హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే పాయింట్ వచ్చి మన పేరెంట్స్ మనం చేస్తామన్నా వద్దు అని అవాయిడ్ చేసే పాయింట్స్. ఆ తర్వాత మనం బాధపడే సినారియోస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇలా వద్దు ఆపి ఆపి ఆపి. ఓకే, నేను కొన్ని బేసిక్ నా లైఫ్లో ఎగ్జాంపుల్ నా లైఫ్వే చెప్తున్నాను, చెప్తా. సో మా మదర్ వచ్చి 60 ఇయర్స్, ఇప్పుడు ఆవిడకి 65 ఇయర్స్. 60 ఇయర్స్ ఆవిడ డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అవి చేశారు. అందులో స్టాండింగ్ జాబ్ చాలా ఎక్కువ ఉంది. సో 60 ఇయర్స్ జాబ్ అయిపోయి రిటైర్మెంట్ అయిపోయింది. సో రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత జనరల్గా ఇన్నేళ్ళు నించుని నించుని పని చేశారు కాబట్టి ఆవిడ రొటీన్కి అలవాటు అయినట్టు ఏదో కొంచెం వాకింగ్ చేసినో ఏదో చేసుంటే బాగుండు, కానీ చేయలేదు. సో గ్రాడ్యువల్లీ 61, 62 ఇయర్స్ వచ్చేటప్పటికి కొంచెం నీస్ పెయిన్ వచ్చాయి. వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు అబ్బా పెయిన్ అలా అంటుంటారు కదా, మా అన్నయ్య ఇంటికి వెళ్ళినా మనకి పిల్లలుగా బాధ అనిపిస్తుంది కదండి. అమ్మ పద హాస్పిటల్ తీసుకెళ్తానమ్మా, లేదమ్మా రా అమ్మా రా అమ్మా, అబ్బాయి ఏం లేవే వయసు అరిగిపోయాయి ముడుకులు, ఇన్నాళ్ళు చేశాను ఇప్పుడు పడుతున్నాను, ఇప్పుడు బయటకు వస్తున్నాయి నొప్పులన్నీను, ఇలాగే అంటారు కదండి. మా మదరే కాదు మీ పేరెంట్స్ ఇలాగే అని ఉంటారు కదా. ఎంత చెప్పినా వినరండి. అది ఏమిటో మరి, అంటే మనం పిల్లల డబ్బులు ఖర్చు పెట్టించాలా ఎందుకులే అనే ఫీలింగో, లేకపోతే ఏముందిలే 62 ఏళ్ళు వచ్చే నొప్పులు రావా ఏంటి, సహజం అది, కంటికి చూపు తగ్గదా, చత్వారం రాదా, చెవుడు రాదా, కాళ్ళు నొప్పులు రావా, చేతులు నొప్పులు రా, ఇలాగే చెప్పి అలా అవాయిడ్ చేస్తారు కదండి. మా మదర్ లాగే మీకు కూడా మీ పేరెంట్స్ ఇట్లాగే అవాయిడ్ చేసి ఉంటారు కదండి. అలా కనుక ఎవరైనా అవాయిడ్ చేసి ఉంటే కింద కమెంట్స్ పెట్టండి. So coming to the point, ఇలాగ మా మదర్ మేము ఎన్నిసార్లు అంటే బలవంతంగా రెక్కలు ఇడ్చుకుని తీసుకెళ్ళిపోలేం కదండి, రా అమ్మా రా అమ్మా రా అమ్మా అని, వద్దు వద్దు వద్దని ఇంకా ఆవిడ వాళ్ళకి గసిరిసే స్టేజ్ వస్తుంది, ఒక ఏజ్ దాటిపోతుంటారు కదండి. సరే మేబీ బేరబుల్ పెయిన్ ఏమో కదా అని ఆవిడ వద్దు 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 అంటున్నారు కదా అని వదిలేసాం. సరే అంటే వదిలేయడం అంటే ఏదో ఐసోలేట్ చేసామని కాదు, సరే అయితే బాగుందేమో. ఇప్పుడు ఆవిడకి 65 అండి. సో 5 ఇయర్స్ ఏదో వస్తుంది. ఆవిడ నిజం చెప్పాలంటే బ్యాగులు ఒక 10 బ్యాగులు మోసి ఒక 15-20 కిలోమీటర్స్ నడిచే కెపాసిటీ ఉన్న ఆవిడ 60 ఇయర్స్ వరకు. సో గ్రాడ్యువల్గా ఆబ్వియస్గా రిటైర్ అయిపోయిన తర్వాత అలా ఇంట్లోనే ఉండడం వల్ల ఇంత frequent of movement buff to the body ఉండదు కాబట్టి మేబీ అందుకేనేమో అని గ్రాడ్యువల్గా మాకు మేము కూడా సర్ది చెప్పుకొని చెప్పినా విందు రాదు రాదు అని వదిలేసామండి. ఇప్పుడు 65 ఇయర్స్ వచ్చింది. కింద కూర్చొని నించుంటే కలక్ కలక్ మని ముడుకుల్లో సౌండ్ రావడం స్టార్ట్ చేసింది. అది ఇంకా ఆవిడ అబ్బా నొప్పెడుతుందే నొప్పెడుతుందే అంటుంటే రా అమ్మా తీసుకెళ్తాను మా అన్నయ్య అంటే గసిరినా నెమ్మదిగా చెప్పినా వింటం లేదు, గట్టిగా చెప్పినా వినరు, గసిరినా వినరు, మా పిల్లల చేత చెప్పించినా వినరు, అల్లుడుగా చెప్తే పోనేదో వింటారు కదా అని మా హస్బెండ్ చేత లేకపోతే కోడలు చెప్తే వీళ్ళు మా డబ్బులేవో ఖర్చు, మా డబ్బులు పోనీ అక్కర్లేదా, మనీ డబ్బులనే తీసి పంపిస్తాను అసలు తీరు.
సరే ఇంక లాభం లేదని అయినా సరే ఏదో రకంగా నాకు చూపించుకోవాలమ్మా, నాకు కూడా అలా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నీకు 65కి వచ్చాయి నాకు 40కి వచ్చాయి అమ్మా అని అబద్ధం ఆడి మొన్న రీసెంట్గా తీసుకెళ్ళానండి. ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర తీసుకువెళ్తే ఆయన ఒకటే మొక్క చెప్పారండి, మీ అమ్మగారు ముడుకుల్లో గుజ్జు మొత్తం అరిగిపోయింది. Of course it depends on the age, ఒప్పుకుంటాను 65 ఏళ్ళకి. కానీ ఇదే 65 ఏళ్ళకి మా ఇంట్లో హెరిడిటరీ అందరికీ లాంగ్విటీ చాలా ఎక్కువ అండి. మా అమ్మమ్మ గారికి అంతెందుకు ఇప్పుడు 85 అండి, she healthy. కొంచెం ఏదో చిన్న చితక కొంచెం హెల్త్ 85కి ఇంకా కామన్ కదండి. మా మదర్ హెల్తీగా కనబడతారు, కానీ ఆవిడ అసలు రాకపోవడం వల్ల తీసుకెళ్తే గుజ్జు అరిగిపోయిందండి. మీరు కింద కూర్చోకూడదు, పూర్తిగా కింద కూర్చోవడం అవాయిడ్ చేయాలి, కనీసం ఒక సింగిల్ స్టెప్, ఒక మెట్టు కూడా ఎక్కకూడదు. ఇదండి డాక్టర్ గారు చెప్పింది. ఇన్నాళ్ళు మీరు సన్న బయట జాబ్స్ చేశారు కాబట్టి ఆ ఎండ తగిలి అవన్నీ వల్ల మీకు ఆ నొప్పులు ఏం తెలియట్లేదండి. ఇప్పుడు ఇంటికే పరిమితం అయిపోయారు కాబట్టి సో ఇవన్నీ బయటకు వస్తున్నాయండి. బేసికల్గా ఇది జరిగింది అన్నారు. సో దానికి నెలకి 5,000 రూపాయలు మందులు, లైఫ్ టైమ్ ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ అంటే బేసికల్గా లైఫ్ టైం మెడికేషన్, అంటే ఎవ్రీ మంత్ 5 5 డబ్బులు. నేను ఇక్కడ 5,000 గురించి కాదండి, అంటే ఇది స్టార్టింగ్లోనే మేము కొట్టలేక తిట్టలేక మాకు మేము ఊరుకుని పోయినది. ఇప్పుడు చూడండి నెలకు 5,000 రూపాయలు పెట్టుకొని ఆవిడంతటా ఆవిడ బాడుతూ మా కింద కూర్చో, అందుకే పెద్ద ఒకప్పుడు వాళ్ళందరూ కిందనే కూర్చుని భోజనాలు ఏం డైనింగ్ టేబుల్ అవి ఏమి ఉన్నాయి తినరు వాళ్ళు, ఎంత చెప్పినా కింద కూర్చున్నా తింటారు. మాది ఫస్ట్ ఫ్లోరే ఇప్పుడు ఉంటున్న హౌస్, ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి ఎక్కిసి దిగిస్తూ ఉంటుంది. ఎందుకమ్మా మా అమ్మాయి తిడుతుంటుంది, అమ్మమ్మ నేను ఎక్కద్దు అన్నారు కదా, మన మాట ఎక్కడ వింటారు, 5,000 పోయాయి. మళ్ళీ ఈ పనులు జరుగుతూనే ఉంటాయి. అంటే ఏది ముద్ర పెట్టుకోవద్దండి. మన పేరెంట్స్ అదే చెప్తారు, చెయ్య వద్దు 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 అంటారు. కానీ నా సజెషన్ ఒకటే ఒకటి చెప్తానండి, మన పేరెంట్స్ మనకి నిజం చెప్తాను, మన పుట్టిల్లు ఉంటేనే హ్యాపీ అండి. మూసీలైపోయినా మొత్తకైపోయినా అమ్మో నాన్నో అన్నో వదినో ఇలా ఎవరైనా ఉంటేనే మన కష్టం చెప్పుకోవడానికి ఒకరు ఉంటారండి. అందుకని ఎంత వినకపోయినా ఎంత మొండి పేరెంట్స్ అయినా బలవంతంగానే తీసుకెళ్ళంటే నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. డబ్బు పోతే పోనివ్వండి, ఈరోజు కాకపోతే మనం ఇంకా వయసు ఉంది కాబట్టి రేపు సంపాదించుకుంటాం. కానీ పేరెంట్స్కి ఏమైనా అయితే అండి, నిజంగా ప్రజెంట్ ముడుకులు అరిగిపోయి కిందనే కూర్చోవద్దు అన్నారు అనుకున్నాను, రేపు ఉదయం బెడ్ రిటర్న్ అయిపోతే ఎంత కూతురు ఎంత కొడుకు ఎంత కోడలున్నా మన వర్క్ లైఫ్లోకి వచ్చేటప్పటికి మనమే అనుకుంటాం. ఇప్పుడు నా రేపు అంతేదో చెప్పాను కదండి నిన్నటి వీడియోలో, అయితే మన వీడియోలోన జ్వరం వచ్చి పడితేనే పిల్లలు విసుక్కుంటారు, మందు ఇవ్వండి అమ్మా అంటే ఇదిగో తీసుకో అని, రెండోసారి ఇంకోసారి అడిగితే అక్కడే ఉన్నాయి తీసుకో, ఆ స్టేజ్. అలాంటిది వాళ్ళకి మనకున్న వర్క్ బిజీ లైఫ్ స్టైల్లో చూడట్లేదు, చూడము అని అంటం లేదు, కానీ ఆ సిట్యువేషన్ వచ్చేస్తుంది. సో ఇది ఒకటి చూసుకోండి. ఇంకో విషయం, ఒక పిల్లలుగా, అంటే పిల్లలు బాధపడుతుంటే తల్లిదండ్రులు చూడలేరు కదండి. మనకి ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి, కొంతమంది పేరెంట్స్ని చూశాను, అంటే నేను మా పేరెంట్స్లో మా దాంట్లో అలా కాదు, కొంతమంది పేరెంట్స్లో అంటే పాపం వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఓ కడుపు నొప్పి వచ్చింది కూతురుకో కోడలికో ఎవరికో, ఆ కడుపు నొప్పి వచ్చింది అని అంటే అలాగే ఇంట్లో మందు తాగివే, లేకపోతే ఏదో అల్లం తాగు, ఇంకోటి తాగు, ఇంకో ఇలా చెప్పి అంటే ఆ నిమిషానికి మనం రిలీఫ్ రావచ్చు. అక్కడికి ఏంటంటే పెద్దవాళ్ళు ఉండేది మన మంచికి చెప్పడానికే, వాళ్ళకున్న పరిజ్ఞానం వాళ్ళకున్న ఒకప్పుడు ఎక్స్పీరియన్స్లతో ఇవన్నీ చెప్తారు. కానీ మనం ఏం చేస్తాం, ఆ నిమిషానికి తగ్గిపోయింది కదా అని నెగ్లెక్ట్ చేసేస్తాం. కానీ ఎన్నాళ్ళండి ఇంటి వైద్యం పనిచేస్తుంది? ఒక్కసారి కాకపోతే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా. మనం అది చెయ్యం. పేరెంట్స్ చేయలేదని మనం ఫీల్ అవుతాం, కానీ మనం కూడా చెయ్యం. ఏదైనా మనకి నొప్పో లేకపోతే ఒక ఏదైనా బాధ వస్తే ముదరబెట్టే వరకు వెళ్ళము. నా ఈ విషయానికి మీరు ఎంతమంది ఏకీభవిస్తారండి? కొంతమంది ఉన్నారండి, వేలు తెగినా కూడా ఎక్స్రే చేసేస్తారు. మీలో చాలామంది చూసే ఉంటారు. లేకపోతే చిన్న దెబ్బ తగిలినా కూడా ఇంకా దానికి అక్కడ కట్టేయించేసి ఇంకోటి వేసి లేకపోతే ఇంకోటి ఏదో ఏదో చేసేస్తారు. కొంతమందికి భరించలేని నొప్పులు, పెద్ద పెద్ద దెబ్బలు తగిలిన లేకపోతే ఏదైనా చేసినా ఇలా ఇంట్లో ఈ పిండి కట్టేసేస్తే అయిపోతుంది, ఇంట్లో ఈ ఏదో గాజుగుడ్డ కట్టేస్తే అయిపోతుంది, దానికి ఇంత పసుపు వేస్తే అయిపోతుంది, అంత వేస్తే కుంకుమ వేస్తే ఇలా చెప్పి పెట్టేస్తారు. కానీ అది లాంగ్ రన్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా అవుతాయండి. సో పేరెంట్స్ని మనం ఎంత డిలే చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళి లేకపోతే checkups తీసుకెళ్ళి చూపించాలో, మన హెల్త్ని కూడా మన పేరెంట్స్ చెప్పినప్పుడు వినండి, ఓకే, కానీ ఏది ముదరబెట్టుకోవద్దు. అది వాళ్ళైనా మనమైనా. పెద్దలు చెప్పిన ఐడియాస్ తీసుకోండి, వాళ్ళ టాపిక్స్ తీసుకోండి, లేకపోతే వాళ్ళు చెప్పిన సజెషన్స్ తీసుకోండి, కానీ అది టు the content అంతవరకే, ఒక సర్టెన్ పీరియడ్ వరకే. ఎప్పుడు జ్వరం వచ్చినా పారాసెటమాల్ వేసేసుకుంటాను, పారాసెటమాల్ వేసేసుకుంటాను, తలనొప్పి వస్తే డాట్ వేసేసుకుంటాను, లైఫ్ టైం తలనొప్పి వస్తే లైఫ్ టైం డాట్ వేసుకుంటా, అది కాదు కదా. అసలు ఎందుకు వస్తుందో అన్నది ఒక్కసారైనా వెళ్ళి చూపించుకుంటే అది తలనొప్పో బ్రెయిన్ ట్యూమరో ఇంకోటో ఇంకోటో తెలుస్తుంది. అందుకని పేరెంట్స్ విషయంలోనే నెగ్లెక్ట్ చేయొద్దు, ఎస్పెషల్లీ మన విషయంలో కూడా. అది మనమే కాదండి, రేపటి మన పిల్లలు కూడా ఏదైనా పడిపోతే ఎవరైనా భద్రా హాస్పిటల్ తీసుకుంటే మా బాబు అసలు రాడండి, బద్దకిష్టు నెంబర్ 1. అస్సలు తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం. అది 3 రోజులైనా తగ్గదు, 4 రోజులైనా తగ్గదు. మనం ఏమైనా చెప్పాను కదా, ఈ డోలో ఈ టోలో ఇవి అవి XYZ నాకు తెలిసిన ఇంటి వైద్యం చేసిస్తాను, మా అమ్మగారు నాకు చెప్పినట్టు నేను మా అబ్బాయికి చెప్పి 4వ రోజు వరకు మనకు తెలియదు అది వైరల్ ఫీవర్ అని. ఎప్పుడు 3 రోజులు తగ్గదు, అప్పుడు అబ్బా తగ్గలేదమ్మా ఒకసారి తీసుకెళ్ళని వాడు చెప్పాలి. మనం ఎన్నిసార్లు తీసుకెళ్ళి గసిరేస్తారు మా పేరెంట్స్ మనం గసిరినట్టు. మనం అంటే అన్నిటికీ మనమే, మనకే అటు అమ్మ తిట్టి, ఇటు కొడుకు తిట్టి, లేకపోతే కూతురు తిట్టి, మొగుడు తిట్టి, ఆఖరికి భలే ఆడవాళ్ళే. సో ఇది just joke apart, but still వాళ్ళకి బాగోపోయినా ఏదైనా ప్రాబ్లం అని చెప్పితే వాళ్ళు చెప్తారు కానీ తీసుకెళ్ళడానికి ఇంట్రెస్ట్ తీసుకెళ్ళమనడానికి ఇంట్రెస్ట్ చూపించరు. అలాంటి విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, తీసుకువెళ్ళండి. మనకు కూడా ఆ రోజు బేరబుల్ ఫస్ట్ టైం అయితే okay fine. Same symptom continue అయిందనుకోండి, ప్లీజ్ don't neglect. అది మీరు ఎప్పుడైనా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రూల్ అవుట్ చేయించుకోండి. అలాగని చెప్పాను కదా, ప్రతిదానికి వెళ్ళి డాక్టర్కి ఒక వాడికో checkup కి ఒక 600, స్కాన్లకు ఒక 1000 వేసి 1500 ఏదో ఉంది చెప్పారు కదా ఈవిడని మొత్తం ఏమని కాదు. ఏది అవసరమో ఏది రావాలో మనకి ఇప్పుడు తెలిసిపోతున్నాయండి. ప్రతి ఒక్కడికి ప్రాణభీతి వచ్చేసింది. సో ఆ ప్రాణ భయం ఎందుకు అని అంటే మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీస్ ఉన్నారు. అదొక్కటే మైండ్లో పెట్టుకోండి, అదొక్కటే నా కోరిక. మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీ ఉంది, మన పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, హస్బెండ్ లేకపోతే వైఫ్ ఇలాగా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని please please take care of health. It can be any one in your life. Don't ever ever neglect. ఉంటానండి.